క్యాన్సర్ వ్యాధితో బాధపడుతున్నటువంటి చాలామంది నా పేషెంట్లకు నేను ప్రధానంగా సూచించేది ఏంటంటే క్రూసిఫెరస్ వెజిటబుల్స్ ఎక్కువగా తినండి. మీరు ఈ క్రూసిఫెరస్ అనే మాటని ఇంతకుముందు విని ఉండకపోవచ్చు, కానీ ఈ నేను చెప్పే కొన్ని ఉదాహరణలు మీరు తెలుసుకుంటే మీకు తెలిసినవే అది. అదేంటంటే క్యాబేజీ, మనం కాలీఫ్లవర్ అంటాం, క్యాబేజీ బుట్ట, క్యాబేజీ పువ్వు, అలాగే బ్రకోలీ, ఆవజాతికి చెందినటువంటి కూరలు, మస్టర్డ్ గ్రీన్స్, అలాగే ముల్లంగి, నూలుకోలు దుంప. సో ఇవన్నీ కూడా ఈ క్రూసిఫెరస్ జాతికి చెందినవి. సో ఇప్పుడు అందరికీ కూడా అందుబాటులోకి దొరుకుతున్నాయి. ఎవరైతే క్యాన్సర్ పేషెంట్లు ఉన్నారో వారు తినేటటువంటి డైలీ ఫుడ్లో 30% వెజిటబుల్స్ మనం ఈ క్రూసిఫెరస్ వెజిటబుల్స్ తీసుకుంటే కనుక అది క్యాన్సర్ కణాలను చంపుతుంది అని, ఇందులో గ్లూకోజినిలేట్స్ అనేటటువంటి ఒక కెమికల్ అనేది యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు ఉంటాయి దీంట్లో, అలాగే యాంటీ ఆక్సిడెంట్ ప్రాపర్టీస్ ఉంటాయి. ఇవి క్యాన్సర్ కణాలను పెరగకుండా చేస్తుంది. వీటికి సంబంధించినటువంటి లిస్ట్ని కంప్లీట్గా ఏ కూరగాయలు ఏంటనేది నేను డిస్క్రిప్షన్లో ఇచ్చాను. అలాగే ఇటువంటి మరిన్ని విషయాల కోసం టెలిగ్రామ్ ఛానల్లో GOMATA nutrition and health education Telegram ఛానల్లో మనల్ని ఫాలో అవ్వండి. Complete research based health information తెలుసుకోవడానికి మేము ఎప్పుడూ కూడా మీకు అందుబాటులో ఉంటాం. Thank you.